నాయన పరిశుద్ధుడా, మీకే స్తోత్రములు స్తోత్రములు తండ్రి నాయన. ఆకాశ నాశినుడా, మీకే వందనాలు వందనాలు తండ్రి నాయన. మా గొప్ప దేవుడా, మీకు వందనాలు వందనాలు తండ్రి నాయన. మా రక్షణకర్త అయిన తండ్రి, మీకు వందనాలు వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, మీకు వందనాలు వందనాలు తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన, ఇవాళ తండ్రి నాయన ఇలా కూడుకుని ఉన్నాం తండ్రి నాయన. వచ్చే బిడ్డలు తోడుకు రండి ప్రభా నాయన. మా దైవజన్ని మా పాఠం కానీ చిత్ర బిడ్డలు కూడా తండ్రి మీరు ఆశ్రయించి దీవించండి ప్రభా. యేసయ్యా మీకు వందనాలు తండ్రి నాయన. ఈ చిన్న మందని పెద్ద మందిగా చేయండి ప్రభా నాయన. గొప్ప దేవుడా, మీకు వందనాలు వందనాలు తండ్రి నాయన. నీలాంటి దేవుడు ఎవరున్నారు తండ్రి నాయన. నాయన పాపులైన మమ్మల్ని కరుణించారు, కరుణ చూపారు, ప్రేమ చూపారు, దయ చూపారు తండ్రి నాయన. మా పాపాలన్నీ కడిగారు తండ్రి నాయన. మమ్మల్ని సిద్ధీకరించారు ప్రభా, మా పవిత్రపరిచారు ప్రభా నాయన. నాయన ఏమిచ్చి మేము రుణం తీర్చుకోగలుగుతున్నాం తండ్రి నాయన. మా గొప్ప దేవుడా, మీకు వందనాలు వందనాలు తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన యేసు, మీకు వందనాలు వందనాలు తండ్రి నాయన. సంస్కార ఆరాధనలో తండ్రి నాయన మీ శరీరం తినేటప్పుడు మీ రక్తం తాగేటప్పుడు కనికరించి కరుణ చూపి ప్రేమ చూపి దయని చూపండి తండ్రి నాయన. నాయన ఏ కోసాన్ని కూడా మీ పరిశుద్ధులైన వాళ్ళు తండ్రి నాయన. వింటున్నాం అంటే వింటున్నాం తండ్రి నాయన. నాయన ఆ ప్రకారంగా మేము జీవించలేకపోతున్నాం ప్రభా నాయన. మేము ఎక్కడ పడిపోయామో ప్రభా నాయన. నాయన మమ్మల్ని లేవనెత్తండి ప్రభా నాయన. నాయన మా బతుకులు సరిచేయండి ప్రభా, మా జీవితాలు కట్టండి ప్రభా నాయన. ఏసయ్యా మీకు వందనాలు వందనాలు తండ్రి నాయన. యేసు మీకు వందనాలు వందనాలు తండ్రి నాయన. పరిశుద్ధుడా మీకు వందనాలు తండ్రి. వచ్చి బిడ్డను తోలుకురండి ప్రభా నాయన. చిన్న మందిని పెద్ద మందిగా చేయండి ప్రభా నాయన. అయ్యా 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 మీకు వందనాలు తండ్రి. యెహోవా తండ్రి మీకే వందనాలు తండ్రి. మాకు తల్లివైన తండ్రి నువ్వే ప్రభా నాయన. మాకు తోడి నీడా నువ్వే తండ్రి నాయన. యేసయ్యా మీకు వందనాలు వందనాలు తండ్రి నాయన. ఈ చిన్న పెద్దని మీ సన్నిధి చేసుకోండి తండ్రి నాయన. తప్పులుంటే దయతో మన్నించండి తండ్రి నాయన. రానన్న యేసునామంలో మిక్కిలైనంత బతిమాలు వేడుకుంటున్నాం మా పరలోకమున్న తండ్రి, ఆమేన్. ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని సాటిదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని సాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ జానతో కొలిసితివి. ఆకాశ గగనాలను నీ జానతో కొలిసితివి. శూన్యములో ఈ భూమిని ఎలాడదీసిన మా యేసయ్యా. శూన్యములో ఈ భూమిని ఎలాడదీసిన మా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని సాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ సంద్రాలను నువ్వు ఎల్లలు చేసితివి. ఆకాశ సంద్రాలను నువ్వు ఎల్లలు చేసితివి. జలములలో బడి నే వెళ్ళినా నన్నేమి చెయ్యవు నా యేసయ్యా. జలములలో బడి నే వెళ్ళినా నన్నేమి చెయ్యవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని సాటెదా. నజరేయుడా నా యేసయ్యా, సీయోను శిఖరాలలో నీ సింహాసనమాయెనా.
సీయోని శిఖరాలలో నీ సింహాసనమాయెనా, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తిని సాటెదా. నజరేయుడా నా యేసయ్యా.
ఇవిగా మా కృతజ్ఞత స్తుతులు, ఇవిగా మా స్తుతులు.
ఇదిగో
దేవుని గొర్రె పిల్ల,
ఇవిగా
మా కృతజ్ఞత స్తుతులు. హరుడవు హల్లెలూయా, యుడవు హల్లెలూయా,
గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు, హరుడవు
హల్లెలూయా, యోగ్యుడవు హల్లెలూయా, గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు హల్లెలూయా, రక్తమిచ్చి హల్లెలూయా, మహిమయు హల్లెలూయా, నీకే చెల్లును ఎల్లప్పుడూ.
అరుడవు
హల్లెలూయా, యోగ్యుడవు హల్లెలూయా, గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకే చెల్లును ఎల్లప్పుడూ.
ఇదిగో
దేవుని గొర్రె పిల్ల,
ఇవిగా మా కృతజ్ఞత స్తుతులు, ఇవిగా మా కృతజ్ఞత స్తుతులు. పాపమునంత పోగొట్టి ప్రాచీన స్వభావము తొలగించి, పాపమునంత పోగొట్టి ప్రాచీన స్వభావము తొలగించి, సిలువా శక్తితోనే నూతన జీవులుగా మార్చెను. సిలువా శక్తితోనే నూతన జీవులుగా మార్చెను. అరుడవు హల్లెలూయా, అరుడవు హల్లెలూయా, గొర్రె పిల్ల
నీవు
యోగ్యుడవు, మహిమయు ఘనతయు నీకు చెల్లెను ఎల్లప్పుడూ.
హల్లెలూయా
ఇవిగా మా కృతజ్ఞత స్తుతులు. ఇదిగో దేవుని గొర్రె పిల్ల, ఇవిగా మా కృతజ్ఞత స్తుతులు. దేవుని ప్రేమ స్మరించగా కృపావరములనే దానముగా, దేవుని ప్రేమ స్మరించగా కృపావరములనే దానముగా, క్రీస్తు యేసులోనే, యేసు క్రీస్తులోనే నీతిమంతులుగా మార్చెను. యేసు క్రీస్తులోనే నీతిమంతులుగా మార్చెను. అరుడవు అరుడవు గొర్రె పిల్ల
హల్లెలూయా, హల్లెలూయా, నీవు యోగ్యుడవు
హల్లెలూయా, రక్తమిచ్చి హల్లెలూయా, ప్రాణమిచ్చి హల్లెలూయా, నీదు ప్రజలను కొనినావు, నీదు ప్రజలను కొనినావు. ఇదిగో దేవుని గొర్రె పిల్ల, ఇవిగా మా కృతజ్ఞత స్తుతులు, ఇవిగా మా కృతజ్ఞత స్తుతులు. దేవునికి ఒక రాజ్యముగా యాజకులనుగా చేసితివి. దేవునికి ఒక రాజ్యముగా యాజకులను చేసితివి. క్రీస్తుతో రాజ్యమేలగా, క్రీస్తుతో రాజ్యమేలగా జయించువానిగా మార్చెను, జయించువానిగా మార్చెను. అరుడవు హల్లెలూయా, అరుడవు హల్లెలూయా, గొర్రె పిల్ల నీవు యోగ్యుడవు హల్లెలూయా. రక్తమిచ్చి హల్లెలూయా, ప్రాణమిచ్చి హల్లెలూయా, నీవు
ప్రజలను కొనినావు.
ఇదిగో
దేవుని గొర్రె పిల్ల,
ఇవిగా కృతజ్ఞత స్తుతులు, ఇవిగా మా కృతజ్ఞత స్తుతులు.
మా
హల్లెలూయా.
హల్లెలూయా.